అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసులు కలవని మనువు ఇరవై ఎనిమిదో భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. కానీ నువ్వు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పాలి కాబట్టి చెప్తున్నాను విను. మేమెప్పుడు నందుని నీలా చెడు అలవాట్లు నేర్చుకోమని ప్రోత్సహించలేదు, డబ్బు ప్రేమించమని నేర్పించలేదు. నీ మాటలు విని అది అలా ప్రవర్తించినన్నాళ్ళు నీలానే ఎక్కడ దాని జీవితం కూడా నాశనం చేసుకుంటుందో అని భయపడ్డాము. కానీ ఆ శివయ్య దయ వల్ల తప్పు ఒప్పుల మధ్య తేడా గ్రహించి మనిషిని ప్రేమించడం నేర్చుకుంది. అందుకే దాని జీవితంలోకి దానిని మాత్రమే ప్రేమించే మనిషి రాబోతున్నాడు. ఇక దాని గురించి మాకు ఏ దిగులు లేదు. కానీ నువ్వే నీ డబ్బు పిచ్చితో దాని జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నావు. పైనుండి ఆ దేవదేవుడు నువ్వు చేసే ప్రతి దురాలోచనని లెక్కగడుతూనే ఉన్నాడు. నువ్వు ఇంతగా ప్రేమిస్తున్న డబ్బే ఏదో ఒకరోజు నీ పాలిటి యమపాశంగా మారుతుంది, గుర్తుపెట్టుకో అని విసురుగా వీల్ చైర్ని తిప్పుకొని పూజ గది ముందుకు వెళ్ళి శాంభవిని క్షేమంగా తిరిగి ఇంటికి చేర్చమని ఆ మహాదేవుని కోరుకుంటూ శివనామస్మరణ ఆరంభించారు బామ్మగారు. శ్యామల గారు కూడా ఇందుమతి వైపు కోపంగా చూస్తూ, మీరు చేస్తున్న తప్పుల గురించి నాకు తెలిసినా కూడా ఎప్పుడో ఒకప్పుడు మీరే మారతారులే అని ఇన్నాళ్ళు నేను ఎదురు చూశాను. కానీ ఈరోజు మాకు స్పష్టంగా అర్థమైపోయింది మీరు ఇంకా ఎప్పటికీ మారరని అని అంటూ, ఎందుకు వదిన ఏ పాపం తెలియని శాంభవిని ఆ కసాయి వాడి చేతికి అప్పగించారు? ఆస్తి కోసం పురిటిబిడ్డగా ఉన్నప్పుడే తనని హతమార్చాలని చూసిన కర్కశుడు అతను. అలాంటిది ఇన్నేళ్ల తర్వాత వెతికి మరీ తనని తీసుకెళ్లాడంటే తప్పకుండా శాంభవి ద్వారా తనకి ఏదో స్వలాభం ఉండి ఉంటుంది. ఇప్పుడు దానికోసం నా కోడల్ని ఏం చేయదలిచాడో ఏంటో అని కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు శ్యామల గారు. అక్కడే ఉండి వాళ్ళ మాటలు విన్న నందిని కూడా కళ్ళనీళ్ళతో తల్లిని చూస్తూ, ఎందుకమ్మా ఇలా చేశావు నువ్వు? నీకు నిన్నే చెప్పాను కదా నేను సుదీప్ గారిని పెళ్లి చేసుకుంటానని, అయినా కూడా నువ్వు మళ్ళీ ఈ తప్పెందుకు చేశావు అంటూ, ప్లీజ్ అమ్మా ఇకనైనా మంచిగా మారి ఇన్నాళ్ళు మనల్ని ఆదరించిన ఈ కుటుంబానికి మంచి జరగాలని కోరుకో ప్లీజ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది నందిని. అందరూ తనని తలా ఒక మాట అని వెళ్ళడం, ఆఖరికి తన కూతురు కూడా తన వైపు నిలబడాల్సింది పోయి ఈసడింపుగా చూసి వెళ్ళడంతో అసహనంగా కాలుని నేలపై కొడుతూ, ఛ, దీని భవిష్యత్తు కోసం ఆలోచించి నేను ఇంత రిస్క్ చేస్తే అది రివర్స్లో నన్నే అని వెళ్ళిపోతోంది. అసలు ఫ్యామిలీ అంతా కలిసి ఈ పది రోజుల్లో దానికి ఏ మందు పెట్టారో ఏంటో. ఎప్పుడు నేను ఏం చెప్పినా సరే అది అమ్మ అని తలాడించే నందు ఇలా ఎదురు మాట్లాడడమే కాకుండా సూక్తులు కూడా ఇచ్చి వెళ్తోందని కోపంగా తిట్టుకుంటూ టక్కునేదో గుర్తొచ్చిందానిలా తల మీద చెయ్యి వేసుకుంటూ, అయ్యో ఇప్పుడు రుద్ర బావ వాళ్ళ దగ్గరికి కనుక వెళ్ళగలిగితే ఇక శాంభవిని వాడికి దూరం చేయడం అసాధ్యం. ముందు అర్జెంటుగా ఈ విషయం బావకి చెప్పి రుద్ర వాళ్ళని చేరుకునే లోపే శాంభవి పని పూర్తి చేయమని చెప్పాలి అనుకుంటూ తన ఫోన్ని చేతిలోకి తీసుకొని ఫణీంద్ర కాల్ చేస్తూ అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయింది ఇందుమతి. ఇక్కడ ఫణీంద్ర కార్ అడవి లోపలికి వెళ్ళే మార్గంలోకి వెళ్తూ వెనక కార్కి దారి చూపిస్తూ ఉంటే ఆ కార్ని ఫాలో అవుతూ అడవిలోకి ఎంటర్ అయింది శాంభవి ఉన్న కార్. అలా ఆ కార్ అడవిలోకి ప్రవేశించగానే అప్పటిదాకా తన కాళికాదేవి విగ్రహం ముందు ధ్యానంలో ఉన్న భైరవుడు ఒక్కసారిగా కళ్ళు తెరిచి పెద్దగా నవ్వడం మొదలుపెట్టాడు. ఆ నవ్వు చూసిన కాపాలికుడు భైరవుడు ముందుకు వస్తూ, గురువర్య, మీరిప్పుడు ఎందుకు ఆ విధముగా నవ్వుతున్నారు అని అడిగాడు. అతనికి ఏమీ అర్థం కాక కుతూహలంగా. హాహా కాపాలిక, నా చిరకాల కోరిక తీర్చే ఆ పడతి అడవిలోకి ప్రవేశించినదిరా అని మహదానందంగా అతని వైపు చూస్తూ, నా కోరికని జయించడానికి చేసిన మొదటి ప్రయత్నంలో నేను సఫలమైనానురా. ఆ పడతి రాకే నా ఆశయ సాధనకి తొలిమెట్టు అని అంటూ, ఇంకా అలాగే పౌర్ణమి గడియలు ముగిసేలోపే నేను చేయవలసిన పనులన్నీ సక్రమంగా జరిగి విజయం నన్ను వరించాలి అని ఆ కాళికామాత విగ్రహానికి చేతులు జోడించి నమస్కరించాడు భైరవుడు. సరిగ్గా అదే సమయానికి రుద్రాజ్తో పాటు కారులో కూర్చొని అడవికి పయనమైన శివానందుడు తన తన దివ్య దృష్టి ద్వారా అక్కడ జరుగుతున్నవన్నీ గమనిస్తూనే తన ఆశయం నెరవేరబోతోందని విర్రవీగుతూ ఉన్న భైరవుణ్ణి తలుచుకుంటూ, ఇప్పుడు నెరవేరబోతోంది నీ ఆశయం కాదు భైరవ, ఆ మహారుద్రుని అంశ చేతిలో సంభవించబోతోంది నీ మరణం. ఇది తథ్యం, ఇదే విధిలిఖితమని చిద్విలాసంగా నవ్వుకున్నారు ఆయన. అడవిలోకి ఎంటర్ అవ్వగానే తన మొబైల్ రింగ్ అవడంతో ఉష్, ఈ టైంలో ఎవర్రా అంటూ చిరాగ్గా ఫోన్ని చేతిలోకి తీసుకొని ఫణీంద్రకి స్క్రీన్ మీద ఉన్న స్క్రోల్ అవుతూ ఉన్న నెంబర్ని చూడగానే ఈవిల్ స్మైల్ ఒకటి ఇస్తూ అతని మొహంలో వచ్చి చేరింది. అదే నవ్వు కంటిన్యూ చేస్తూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఇందు అన్నాడు ఫణీంద్ర. హలో బావా అని అనబోతూ అక్కడే ఉండి మాట్లాడితే మళ్ళీ ఎవరైనా వింటారేమో ఫోన్ తీసుకొని గార్డెన్లోకి వచ్చి, హలో బావా, నువ్వు ఆ శాంభవిని కిడ్నాప్ చేశావని ఇంట్లో అందరికీ తెలిసిపోయింది అని అంది ఇందుమతి కంగారుగా. అది ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేసిన ఫణీంద్ర ఏమాత్రం కంగారు పడకుండా అవునా తెలిసిందా అంటూ, మరి పాటికి ఆ రుద్ర నా కోసం బయలుదేరుండాలే అని అడిగాడు చాలా కూల్గా. తను ఈ విషయం చెప్పాక కూడా అంత కూల్గా మాట్లాడుతున్న అతని మాటలు విని ఆశ్చర్యపోతూ, అదేంటి బావా, నేను ఇక్కడ ఇంత కంగారు పడుతూ ఉంటే నీకు కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు అని అంటూ, అవును బావా, నీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ అందరూ ఆ శాంభవే నీ కూతురు అని చెప్తున్నారు బావా. అంతేకాకుండా తనను నువ్వు చంపాలని చూసావని, అక్క కూడా నీ వల్ల చనిపోయిందని అంటున్నారు. ఇదంతా నిజమేనా అని అంది ఇందుమతి. ఆమె మాటలు విని పెద్దగా నవ్వుతూ, చాలా తొందరగా కనిపెట్టావు మరదలా. అవును, నేను చెప్పిందంతా అబద్ధం. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నదే నిజం. అవును, ఆస్తి కోసమే మీ అక్కని ప్రేమించినట్టు నటించి పెళ్లి చేసుకున్నాను. కానీ ఎన్ని రోజులైనా నేను ఏది ఆశించి ఆ పని చేశానో అదే నాకు దక్కకుండా పోతుంటే ఇంకా ఎక్కువ రోజులు నటించలేక నా ఒరిజినల్ క్యారెక్టర్లోకి వచ్చేశాను. ఆస్తి నా పేరు మీద రాయమని మీ నాన్నని అడగమని మీ అక్కని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోలేదు. అందుకే నా కూతురునైనా అడ్డు పెట్టుకొని ఆస్తి దక్కించుకోవాలని చూశాను. కానీ దాని రాత బాగుండి నన్ను తప్పించుకొని ఆ అనాథాశ్రమంలోకి చేరింది అని అంటూ, ఆ మీ వాళ్ళెవరికీ తెలియని ఇంకో నిజం చెప్పనా? ఆ రోజు గొడవలో మీ నాన్నని చంపింది నేనే. నీ పెద్దలుడు వాళ్ళు వస్తున్నప్పుడు ఆ కార్కి యాక్సిడెంట్ చేసి రిషిని వాడి పిల్లాన్ని కూడా చ- పరలోకానికి పంపించింది నేనే అన్నాడు ఫణీంద్ర రాక్షసంగా నవ్వుతూ. ఆ మాటలు విని ఆశ్చర్యపోయి ఉలుకు పలుకు లేకుండా ఉన్న ఇందుమతి పరిస్థితి అర్థమయ్యి కన్నింగా నవ్వుతూ, నీకు ఇంకో విషయం చెప్పనా? మీ అన్న అదే the great Vijayendra Varma ఇంకా బ్రతికే ఉన్నాడు అన్నాడు ఫణీంద్ర. అది విని ఇంకా షాక్ అవుతూ, బావా నువ్వు చెప్తున్నది నిజమేనా? అన్నయ్య అన్నయ్య బ్రతికే ఉన్నాడని అడిగింది ఇందుమతి. అవును మరదలా, నేను చెబుతున్నది నిజంగా నిజం. మీ అన్నయ్య బ్రతికే ఉన్నాడు. ఆ రోజు యాక్సిడెంట్లో వాడు చనిపోలేదు, జస్ట్ కోమాలోకి వెళ్ళాడంతే. ఆ రోజు నుంచి నేనే వాడికి దగ్గరుండి మరి ట్రీట్మెంట్ ఇప్పించాను. ఇదిగో నిన్న కాక మొన్నే కోమాల నుంచి బయటకు వచ్చి మా దగ్గర సేఫ్గా ఉన్నాడంటూ. కానీ అది ఎన్ని రోజులో చెప్పలేను. నాకు కావాల్సింది నాకు దొరికేదాకా వాడి ప్రాణాలకు వచ్చిన ముప్పేమీ లేదు అన్నాడు ఫణీంద్ర పెద్దగా నవ్వుతూ. అతను చెప్పిందంతా విని కోపంగా ఊగిపోతూ, ఎందుకు బావా నువ్వు ఇలా చేస్తున్నావు? అయినా శాంభవి నీ కూతురే అని తెలిసి కూడా ఎందుకు నన్ను అడ్డం పెట్టుకుని ఆమెను కిడ్నాప్ చేయించావు? అసలు ఆస్తంతా అన్నయ్య రుద్రల పేరు మీదే ఉన్నప్పుడు నీకు ఆ అమ్మాయితో ఏంటి అవసరం? దానికోసం నాకు అబద్ధం చెప్పి మరి ఇదంతా ఎందుకు చేయించావు అని అడిగింది ఇందుమతి. ఆమె మాటలు విని నవ్వుతూ, చెప్తాను మరదలా చెప్తాను, నీకు కాక ఇంకెవరు చెప్తాను అంటూ తన ప్లాన్ అంతా కూడా ఇందుమతికి చెప్పాడు ఫణీంద్ర. అతను చెప్పిందంతా విని ఆశ్చర్యపోతూ, అంటే ఇప్పుడు ఆ శంఖాన్ని నువ్వు ఫారెన్ కంట్రీస్కి అమ్మాయాలనుకుంటున్నావా? దానికోసమే ఇప్పుడు నీ కూతురు ప్రాణాలు కూడా పణంగా పెట్టబోతున్నావా అని అడిగింది ఇందుమతి. హాహా, దాని ప్రాణం ఇరవై ఏళ్ళ క్రితమే ఆస్తి కోసం నేను పణంగా పెట్టాను. కానీ బ్యాడ్ లక్, అది వర్కౌట్ అవ్వలేదు. అది ఎందుకో ఇప్పుడు నాకు అర్థమైంది. అది ఈ విధంగా నాకు కోట్లు గడించి పెట్టాలని రాసింది కాబట్టి ఆ రోజు నా చేతుల్లో నుంచి తప్పించుకొని బయటపడింది అని అంటాడు ఫణీంద్ర వికృతంగా. ఆ మాటలు వినగానే సడన్ బ్రేక్తో కారు ఆపేశాడు రానా. అతను రానా వైపు చూసి చిన్నగా నవ్వుతూ, సరే ఇందు, నీతో మాట్లాడి ఇప్పుడు నాకున్న ఈ ప్రీషియస్ టైంని వేస్ట్ చేసుకోలేను. అసలే అక్కడ నా కోసం మీ అన్నయ్య వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాడన్నాడు ఫణీంద్ర. అది విని బావా బావా అని అరుస్తూ, సరే నీ కూతురు నీ ఇష్టం, నువ్వు తనని ఏమన్నా చేసుకోగాని నీకు హెల్ప్ చేస్తే ఈ ఆస్తి నాకు దక్కేలా చేస్తా అన్నావు కదా. ఇప్పుడు నీ మాటలు బట్టి నాకు ఒకటి బాగా అర్థమైంది. ఎలా అయినా ఈ ఆస్తి నాకు దక్కనివ్వమని, కానీ నీకు ఇంత హెల్ప్ చేసినందుకు కనీసం అందులో షేర్ అన్నా ఇవ్వు అంటూ అతనితో బేరానికి దిగింది ఇందుమతి. ఆమె మాటలు విని నవ్వుతూ, తప్పకుండా మరదలా, నా కోసం ఇంత చేసిన నీకు ఏం బహుమానం ఇవ్వకుండా అలా ఎలా వదిలేస్తాను అని అంటూ, ఒకసారి నువ్వు గేట్ బయటికి రా, నీ బహుమానం నీ కోసమే ఎదురు చూస్తోంది అని అన్నాడు. అతని మాటలు గుడ్డిగా నమ్మిన ఇందుమతి ఆనందంగా బయటికి వచ్చేసరికి అప్పటిదాకా ఇంటి దగ్గరలో ఆగి ఉన్న వ్యాన్ ఒకటి ఫాస్ట్గా వచ్చి ఆమెని ఫోర్స్గా గుద్దేసి ఆగకుండా ముందుకు వెళ్ళిపోయింది. తను విషయం తెలియగానే ఇలా ఫోన్ చేస్తుందని ముందే ఊహించిన ఫణీంద్ర ఇందుమతి కదలికలను గమనించి ఆమె బయటికి రాగానే చంపేయమని తన మనుషుల్ని ఆల్రెడీ రుద్ర ఇంటి ముందు అరేంజ్ చేసి ఉంచాడు. అతను ఎప్పటికప్పుడు తన ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవుతున్న వాళ్ళు ఇందుమతి బయటకు రాగానే తమ వ్యాన్తో ఆమెకి యాక్సిడెంట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ వ్యాన్ చాలా ఫోర్స్గా ఆమెను తగలడంతో ఆ అని అరుస్తూ ఎగిరి సైడ్కి ఉన్న బండరాయిపై పడి ఆ రాయి బలంగా ఆమె తలని తాకడంతో అక్కడికక్కడే మరణించింది ఇందుమతి. బహుశా ఇదేనేమో కర్మఫలం అంటే. కన్నవాళ్ళని కట్టుకున్న వాళ్ళని కూడా లెక్క చేయకుండా కేవలం డబ్బు కోసం పాకులాడిన ఇందుమతి ఆ డబ్బు మీద ఉన్న వ్యామోహం వల్లే నాగుపాము లాంటి ఫణీంద్రని నమ్మి అతని కాటుకే బలైపోయింది. అలా వ్యాన్ తగలగానే ఆమె చేసిన ఆర్తనాదం విని ఈవిల్ స్మైల్ చేస్తూ కాల్ కట్ చేశాడు ఫణీంద్ర. అతని నవ్వును చూసి అక్కడ ఏం జరిగిందో ఊహించిన రానా, ఆవిడ్ని చంపేశావా అని అడిగాడు ఆశ్చర్యంగా. హాహా, ఆ ఇంట్లో ఉన్న నాలాంటి వ్యక్తే ఆ ఇందుమతి కూడా. తను బ్రతుకుండటం నాకు ఎప్పటికైనా ప్రమాదమే.
అందుకే తన చాప్టర్ని క్లోజ్ చేసేశాను అని అంటాడు నవ్వుతూ ఫణీంద్ర. అది విని ఓ అని తన సంగతి అలా ఉంచు, నువ్వేంటి ఇప్పుడు శాంభవి ప్రాణాన్ని పణంగా పెట్టానని చెప్తున్నావు, అంటే ఇప్పుడు తను చేయబోయే పనిలో ఆమె ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉందా అని అడిగాడు రానా. రానాలో తనకి ఇప్పుడు ఉన్న అవసరాన్ని గుర్తు తెచ్చుకుంటూ, లేదు రానా, ఇక్కడ జరగబోయేదంతా నీకు క్లియర్గా చెప్పాను కదా, నేను చెప్పిన దాంట్లో నీకు ఎక్కడైనా శాంభవికి ప్రమాదం జరిగేట్టుగా అనిపించిందా అని అడిగాడు ఫణీంద్ర. అది విని అతను లేదన్నట్టు తలూపడం చూసి నవ్వుతూ రానా భుజం తట్టి, రేపు ఈ సమయం కల్లా మనం అనుకున్నట్టుగా పని పూర్తయి నా కూతురు నీదవుతుంది, చూస్తూ ఉండు అని అంటూ, ఇక నీ పద, సూర్యాస్తమయం అయ్యేలోపు మనం భైరవుడి గృహకి చేరుకోవాలి అని రానాని తొందర చేశాడు ఫణీంద్ర. అతని మాటలు నమ్ముతూ చిన్నగా స్మైల్ చేసి కార్ని తిరిగి స్టార్ట్ చేశాడు రానా. భైరవుడి గుహ వైపు తిప్పాడు. అలా కార్లు వెళ్ళగలిగినంత దూరం వరకు కొంత దూరం వెళ్ళి ఆ తర్వాత కారులో ప్రయాణించి అక్కడి నుంచి కార్లు పక్కన పెట్టేసి శాంభవిని తీసుకొని నడకదారిలో భైరవుడి గుహకి చేరుకున్నారు వాళ్ళందరూ కూడా. శాంభవి ఆ గుహ దగ్గరికి రాగానే అప్పటిదాకా కాళికాదేవి ముందు పూజలో ఉన్న భైరవుడు ఒక్కసారిగా గుహద్వారం వైపు తల తిప్పి లోపలికి వస్తున్న వాళ్ళ వైపు చూస్తూ పెద్దగా నవ్వుతూ లేచి నించున్నాడు. ఫణీంద్ర కూడా భైరవుడి వైపు చూసి నవ్వుతూ, ఇదిగో నువ్వు కోరిన అమ్మాయిని నేను చెప్పిన గడువులోపే తెచ్చి నీ ముందుంచాను, ఇప్పుడు ఒప్పుకుంటావా? నేను ఏదైనా చేయగలనని అన్నాడు. హాహా బలా ఫణీంద్ర భూపతి బలా, నువ్వు చెప్పిన మాట ప్రకారం నీ కూతురు నాకు అప్పగించావు, ఇక నా మాట ప్రకారం నేను అనుకున్నది సాధించానని ఆ విజయేంద్రవర్మని నీకు అప్పగిస్తానన్నాడు భైరవుడు. మామూలుగా అయితే నా పని పూర్తయింది కాబట్టి అంతవరకు ఆగాల్సిన అవసరం నాకేంటని అడిగేవాడే ఫణీంద్ర. కానీ ఇప్పుడు తన అవసరం ముందే ఉంది కాబట్టి అప్పటి వరకు తను భైరవుడి గుహలో ఉంటేనే సేఫ్గా ఉంటాననుకుని, సరే నీ పని పూర్తవగానే నాకు అతన్ని అప్పగించాలి అన్నాడు ఫణీంద్ర వెంటనే ఒప్పేసుకుంటూ. సరే అంటూ రౌడీల చేతిలో ఉన్న శాంభవిని చూసి చెయ్యి పట్టి ఒక పక్కగా ఉన్న రాతి బల్లను చూపిస్తూ, ఆ పడతిని దానిపైన పడుకోబెట్టండి అని అన్నాడు భైరవుడు. అప్పటిదాకా ఆ గుహని భైరవుడిని చూస్తూ భయం భయంగా నించున్న ఆ రౌడీలు అతను చెప్పినట్టుగానే ఆ బ్యాచ్ అంతా కూడా ఆ మాటలు విని తల తిప్పి ఫణీంద్ర వైపు చూశారు. అతను కూడా వెళ్ళండి అన్నట్టుగా తలూపడంతో శాంభవిని తీసుకువచ్చి ఆ రాతి బల్లపై పడుకోబెట్టి వచ్చేసి మళ్ళీ ఫణీంద్ర పక్కన నిలబడ్డారు. రానాకు కూడా అట్మాస్ఫియర్ అంతా కాస్త భయంకరంగా అనిపించడంతో మౌనంగా అక్కడ జరుగుతున్నదంతా చూస్తూ ఉన్నాడు. వాళ్ళలా పడుకోబెట్టిన రెండు నిమిషాలకే తనకి వాళ్ళిచ్చిన మత్తు నెమ్మది నెమ్మదిగా వదులుతూ ఉండడంతో చిన్నగా కదులుతూ కళ్ళు తెరిచిన శాంభవి సరిగ్గా అప్పుడే హైదరాబాద్ నుంచి బయలుదేరిన రుద్రాంశ్ కూడా ఆరు గంటలు పట్టాల్సిన ప్రయాణ సమయాన్ని తన జెట్ స్పీడ్తో నాలుగు గంటలకు కుదించి ఆ అడవి మార్గం దగ్గరికి తన కార్ని తీసుకొచ్చి నిలిపాడు. అలా కారు ఆగగానే శివానందుల వారు కారు దిగి అడవి లోపలికి వెళ్ళే ప్రదేశం దగ్గరికి వెళ్ళి ఒకసారి చుట్టూ పరిశీలనగా చూశారు. అప్పుడే రుద్రాంశ్ కూడా కారు దిగి ఆయన దగ్గరికి వచ్చి నుంచొని ఆ మార్గం వైపు చూస్తూ, ఏంటి స్వామి అలా అనుమానంగా చూస్తున్నారు, ఇక్కడంతా బాగానే ఉందిగా అన్నాడు. తన కంటికి ఎప్పటిలా నార్మల్గానే కనిపిస్తున్న ఆ ప్రదేశాన్ని చూస్తూ. ఆ మాటలు విని తల తిప్పి రుద్రాంశ్ వైపు చూసి మర్మంగా నవ్వుతూ, మన కంటికి కనిపిస్తున్నదంతా నిజం కాదు రుద్ర. ఈ సృష్టిలో మనం చూడలేనివి, వినలేనివి, స్పర్శని ఆస్వాదించలేనివి చాలానే ఉన్నాయి అని అన్నారు శివానందుల వారు. తన మాటలు విని అయోమయంగా చూస్తూ ఉన్న రుద్రాంశను చూసి చిన్నగా నవ్వుతూ, నీకు అర్థం కాలేదా అని రుద్ర అని అంటూ, సరే ఇప్పుడు అర్థమవుతుంది చూడు అని తన చేతిలో ఉన్న కమండలోని తీర్థాన్ని చేతిలోకి తీసుకొని నుదుటి దగ్గర పెట్టుకొని శివనామస్మరణ చేసి ఆ తీర్థాన్ని ప్రవేశ మార్గం దగ్గర చల్లారు. అంతే, అప్పటిదాకా అక్కడ మాయారూపంలో కంటికి కనిపించకుండా ఉన్న ఒక వలయం లాంటిది ఆ తీర్థంలోని మంత్రశక్తికి తాళలేక ఒక్కసారిగా మంటలతో ఉవ్వెత్తున ఎగిసిపడింది. అది చూసి రుద్రాంశ్ ఆశ్చర్యంగా ఆయన వైపే చూస్తుంటే ఆయన మాత్రం అతన్ని చూసి చిన్నగా నవ్వుతూ, ఇది ఇంకా ఆరంభం మాత్రమే రుద్ర, నువ్వు నీ భార్యని చేరుకోవడానికి ఇలాంటి అడ్డంకులు ఎన్నో దాటాలి అంటూ, పద లోపలికి వెళ్దాం, సూర్యాస్తమయం అయ్యే కొద్దీ మన మార్గం ఇంకా దుర్భరం అవుతుంది అంటూ రుద్ర చేయి పట్టుకుని అడవి మార్గంలో ప్రవేశించాడు శివానందుడు. రుద్ర అడవిలోకి అడుగు పెట్టగానే అడవిలో తిరుగుతున్న దుష్టశక్తులన్నీ ఒక్కసారిగా అప్రమత్తమై ఈ వార్తను భైరవుడికి చేరవేయడానికి గుహ వైపు కదులగా, రుద్ర రాకని గ్రహించిన రక్తాక్షుడు తన మాయా రూపాన్ని ఛేదించుకొని ఒక్కసారిగా కళ్ళు తెరిచి భీకరంగా శబ్దం చేస్తూ భైరవుడి ముందు వాలాడు. ఒక్కసారిగా కళ్ళ ముందు కనపడ్డ రక్తాక్షుని రూపాన్ని చూసి ఫణీంద్ర రాణాలతో సహా మిగతా రౌడీలందరూ కూడా భయపడి గుహలోని మూలకు పరిగెత్తి భయం భయంగా అటువైపు చూస్తూ ఉంటే భైరవుడు మాత్రం ప్రశాంతంగా రక్తాక్షుని వైపు చూసి నవ్వుతూ, వాడు వచ్చేశాడా రక్తాక్ష అని అడిగాడు. అంత భయంలోనూ భైరవుడి మాటలపై దృష్టి పెట్టిన ఫణీంద్రకి వచ్చింది రుద్రాంశ అని అర్థం కావడానికి ఎక్కువ సమయం పట్టలేదు. అది అర్థమవగానే తన కోరిక ఎక్కడ నెరవేరకుండా పోతుందో అని కంగారు పడుతూ వాళ్ళ మాటలన్నీ వినసాగాడు. అవును భైరవ, అతను అడవిలోకి ప్రవేశించాడు. ఎప్పుడు ఓటమి అనేది ఎరుగని నేను మొదటిసారిగా ఓటమిని చవి చూపించి నన్ను రుద్రాక్ష వలయంలో బంధించేసి ఆ రుద్రాంశ మళ్ళీ తిరిగి ఇప్పుడు మళ్ళీ అరణ్యంలోకి అడుగుపెట్టింది. వాటి నుంచి నేటి వరకు అతని రాక కోసమే ఈ గుహలో వేచి చూస్తున్నాను. మళ్ళీ ఇన్నాళ్ళకి తిరిగి వచ్చాడు. ఈసారి నా శక్తినంతా ఉపయోగించైనా సరే ఆ రుద్రాంశని ఓడించి నా శక్తిని నేను నిరూపించుకుంటాను అన్నాడు రక్తాక్షుడు. ఆ మాటలు విని పెద్దగా నవ్వుతూ, అది నువ్వు అనుకున్నంత సులభతరం కాదు రక్తాక్ష. అతడు సాక్షాత్తు ఆ మహాదేవుని అంశ. అతన్ని ఎదుర్కోవడం, బందీని చేయడం సాధ్యపడదు. కాకపోతే నువ్వు నీ శక్తిని ఉపయోగించడం మాని అతని మార్గాన్ని కష్టతరం చేసి గడియారాలు దాటేంత వరకు అతను ఇక్కడికి రాకుండా ఆపగలిగితే చాలు, మిగతాదంతా నేను చూసుకుంటాను అన్నాడు భైరవుడు. లేదు భైరవ, అతను నా శక్తిని నిలువరించి నన్ను కోపద్రిక్తుని చేశాడు. ఈసారి నా శక్తి అంతా క్షీణించిపోయినా సరే అతన్ని అంతమొందించే తీరుతాను అంటూ భీకరంగా శబ్దం చేస్తూ పెద్ద పెద్ద రెక్కల్ని చే చాచి వాయు వేగంతో ఆ గుహలో నుండి అడవిలోకి ఎగిరిపోయాడు రక్తాక్షుడు. భైరవుడికి రుద్ర రాక గురించి వివరించడానికి వచ్చిన మిగతా శక్తులన్నీ కూడా వాళ్ళ మాటలు వింటూ బయటే ఆగిపోవడం గమనించిన భైరవుడు, వెళ్ళండి, మీరు కూడా రక్తాక్షుడికి సాయం చేసి ఆ రుద్రాంశాన్ని నిలువరించే ప్రయత్నం చేయండి అని ఆజ్ఞాపించడంతో ఆ దుష్టశక్తులన్నీ కూడా వెనుతిరిగి రుద్రాంశ వస్తున్న వైపుకు వెళ్ళిపోయాయి. అప్పటిదాకా రక్తాక్షుడు రూపాన్ని చూసి భయపడి ఒక మూలకి నక్కిన ఫణీంద్ర భూపతి, రానా, మిగతా రౌడీలు అందరూ బతుకు జీవుడా అంటూ ఊపిరి పీల్చుకొని మళ్ళీ గుహ మధ్యలోకి వచ్చారు. అప్పుడే తన మత్తుని వీడి స్పృహలోకి వచ్చిన శాంభవిని చూసిన రానా, అదిగో మామ, నీ కూతురికి స్పృహ వచ్చింది అంటూ ఆమెని ఫణీంద్రకు చూపించాడు. ఆ మాటలు విన్న భైరవ నెమ్మదిగా కదులుతున్న శాంభవిని చూసి నవ్వుతూ ఆమె వైపు కదిలాడు. ఆమెకు ఇచ్చిన మత్తుమందు వదలగా స్పృహలోకి వచ్చిన ఆమె మెల్లగా కళ్ళు తెరిచి చూడగా చుట్టూ చీకటి, అక్కడక్కడా వెలుగుతున్న కాగడాలతో భీతి కలిగిస్తున్నట్టుగా ఉన్న ఆ ప్రదేశాన్ని చూడగానే భయంతో టక్కున లేచి కూర్చొని చుట్టూ చూస్తూ తన చూపు భైరవుడి మీదకు రాగానే నల్లటి దుస్తుల్లో మెడలో కపాలమాల ధరించి నుదురంతా వ్యాపించిన ఎర్రటి బొట్టుతో ఉదరాన్ని తాకుతున్న గడ్డాలు మీసాలతో చేతిలోని మంత్రదండం పట్టుకొని చూడగానే ఒళ్ళు గగురు పొడిచేలా ఉండి తన వైపే చూసి నవ్వుతున్న భైరవుడి భయంకరమైన రూపాన్ని చూసి పెద్దగా అరిచేసింది శాంభవి. ఇక్కడ అడవిలో అడుగుపెట్టిన రుద్రాంశ్ ఎప్పట్లానే కనిపిస్తున్న ఆ ప్రదేశం మొత్తాన్ని గమనిస్తూ ఇందాక మార్గం మొదట్లో తనకు ఎదురైన ఘటన గురించే ఆలోచిస్తూ ఇక్కడంతా ఎప్పట్లానే ఉంది కదా, మరి మొదట్లో ఎందుకు అలా జరిగింది, అది నిజమేనా కాదా అన్న మీమాంసలో ముందుకు నడుస్తూ ఉన్నాడు. పక్కనే నడుస్తున్న శివానందుల వారు అతని మనసులోని మీమాంసాన్ని తెలుసుకొని, ఇది ప్రళయం ముందు ఉండే ప్రశాంతత రుద్ర, నిన్ను నిలువరించడానికి దుష్టగణాలు శరవేగంతో మన వైపు దూసుకొస్తున్నాయి, వాటిని నీ తెలివితో అడ్డు తప్పించుకో. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం జరిగే ఈ పోరాటంలో నీకు ఆ మహాదేవుని ఆశీస్సులు అండగా ఉంటాయి అని అన్నారు రుద్రను దీవిస్తూ. కథ ఇంకా ఉంది. శాంభవిని రుద్రాంశ్ ఎలా కాపాడబోతున్నాడు? మరి కాపాలికుడిని భైరవుడిని ఫణీంద్రని నానాని రుద్రాంశ్ అంతమొందిస్తాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.